టైం అంటే మనకు వెంటనే ఏం గుర్తొస్తుంది? గడియారం ముళ్ళు టిక్ టిక్ మంటూ కదలడం, నిన్న, ఈరోజు, రేపు. సింపుల్ కదా? కానీ మనకు తెలిసిన ఈ కాలం అనే కాన్సెప్ట్ మొత్తం ఒక పెద్ద అబద్ధమైతే ఎలా ఉంటుంది? ఈరోజు మనం టైం వెనుకున్న ఆ పెద్ద మిస్టరీ ఏంటో తెలుసుకోబోతున్నాం.
అవును, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఇది ఏదో ఫిలాసఫికల్ క్వశ్చన్ కాదు. ప్రపంచంలోని గొప్ప గొప్ప ఫిజిసిస్టులు కొన్ని వందల ఏళ్లుగా ఈ ప్రశ్నకు సమాధానం కోసం వెతుకుతున్నారు. అసలు టైం అనేది ఈ యూనివర్స్లో నిజంగా ఉందా, లేదా అదంతా మన మైండ్ మనల్ని నమ్మించే ఒక ఇల్యూషనా? చాలా కాలం వరకు మనం న్యూటన్ చెప్పిందే నమ్మం. టైం అనేది ఒక బాణం లాంటిది, ఎప్పుడూ ఒకే స్పీడుతో సూటిగా ముందుకు వెళ్తూనే ఉంటుందని. కాని Einstein వచ్చాక ఈ ఆలోచన మొత్తం తలకిందులైపోయింది. ఆయనేమన్నారంటే, టైం, స్పేస్ అనేవి వేర్వేరు కానే కాదు, అవి రెండూ స్పేస్ టైం అనే ఒకే పెద్ద దుప్పట్లో అల్లిన దారాల లాంటివి అన్నమాట. సరే, ఈ మిస్టరీని ఛేదించడంలో మన ఫస్ట్ క్లూ ఏంటో చూద్దాం. విషయమేంటంటే, మనం ఇందాక అనుకున్న ఈ స్పేస్ టైం దుప్పటుంది కదా, అది ఫ్లాట్గా చదునుగా లేదు. Einstein థియరీకి గుండెకాయ లాంటిది స్పేస్ టైం. మనకు తెలిసిన మూడు స్పేస్ డైమెన్షన్స్ అంటే పొడవు, వెడల్పు, ఎత్తు. వీటికి తోడుగా టైం అనే నాలుగో డైమెన్షన్. ఇవన్నీ కలిస్తేనే స్పేస్ టైం. దీనర్థం ఏంటంటే, స్పేస్లో మనం కదిలితే టైంలో కూడా కదులుతున్నట్లే. ఒకదాన్ని మార్చితే రెండోది కూడా ఆటోమేటిక్గా మారిపోతుంది. ఈ స్పేస్ టైం కాన్సెప్ట్ కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించొచ్చు. సో దాన్ని ఈజీగా అర్థం చేసుకోవడానికి ఓ పెద్ద రబ్బర్ షీట్ని గట్టిగా నాలుగు వైపులా సాగదీసి పట్టుకున్నట్టు ఊహించుకుందాం. ఇప్పుడు ఆ రబ్బర్ షీట్ మధ్యలో ఒక బరువైన బౌలింగ్ బాల్ పెట్టండి. ఏమవుతుంది? ఆ షీట్ మధ్యలోకి వంగిపోతుంది కదా. మన విశ్వంలో కూడా సూర్యుడు, గ్రహాలు, బ్లాక్ హోల్స్ లాంటి బరువైన వస్తువులు తమ చుట్టూ ఉన్న స్పేస్ టైంను సరిగ్గా ఇలాగే వంచుతాయి. ఇదే గ్రావిటీకి అసలు కారణం. ఇక్కడే అసలు మ్యాజిక్ మొదలవుతుంది. అలా వంగిపోయిన స్పేస్ టైంలో లైట్ ప్రయాణించాలంటే అది ఎక్కువ దూరం వెళ్ళాలి. కానీ మన యూనివర్స్లో ఒకే ఒక్క రూలుంది: లైట్ స్పీడ్ ఎప్పుడూ ఎక్కడా మారదు. మరి దూరం పెరిగింది, కానీ స్పీడ్ మాత్రం అంతే ఉండాలంటే ఏం జరగాలి? సింపుల్, టైం స్లో అవ్వాలి. అవును, గ్రావిటీ ఎంతెక్కువగా ఉంటే ఆ ప్లేస్లో టైం అంతా నెమ్మదిగా నడుస్తుంది. ఇప్పటిదాకా అంతా బానే ఉంది. కానీ ఇక్కడే స్టోరీలో ఒక పెద్ద ట్విస్ట్ వస్తుంది. అసలు మన ఫిజిక్స్ రూల్స్లోనే టైంకి సంబంధించి ఒక పెద్ద ప్రాబ్లం దాగుంది. Einstein సాపేక్షత సిద్ధాంతం నుంచి క్వాంటం మెకానిక్స్ వరకు మనకు తెలిసిన బేసిక్ ఈక్వేషన్స్ అన్నీ పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. కానీ వాటిలో ఓ విచిత్రమైన విషయమేంటంటే, ఆ ఈక్వేషన్స్కి గతం, భవిష్యత్తు అనే తేడానే తెలీదు. అంటే వాటి ప్రకారం ఒక గ్లాసు పగిలి ముక్కలు అవడం ఎంత నార్మలో, ఆ ముక్కలన్నీ కలిసి మళ్లీ గ్లాస్గా మారడం కూడా అంతే నార్మల్.
ఈ ప్రశ్న మనల్ని నేరుగా ఈ మిస్టరీ సెంటర్కి తీసుకెళ్తుంది. మన అనుభవంలో టైం ఎప్పుడూ ఒకే డైరెక్షన్లో వెళ్తుంది. కాని యూనివర్స్ రూల్ బుక్లో మాత్రం అలాంటి డైరెక్షనే లేదు. మరి ఇది ఎలా సాధ్యం? మరి ఈ పజిల్కి ఆన్సర్ ఎక్కడుంది? అదృష్టవశాత్తు సైంటిస్టుల చేతిలో ఒకే ఒక్క స్ట్రాంగ్ క్లూ ఉంది. అదే టైంకి దాని డైరెక్షన్ ఇస్తుంది.
ఆ క్లూ పేరే ఎంట్రోపీ. వినడానికి కొంచెం కష్టంగా ఉన్నా సింపుల్గా చెప్పాలంటే దాని అర్థం డిజార్డర్ లేదా అస్తవ్యస్తత. థర్మోడైనమిక్స్ సెకండ్ లా ఏం చెప్తోందంటే, యూనివర్స్లో ఈ డిజార్డర్ ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది, ఎప్పటికీ తగ్గదు. మనం ఒక రూమ్ని క్లీన్ చేయకుండా వదిలేస్తే అది ఎలాగైతే మెస్సీగా తయారవుతుందో అలా అన్నమాట.
సో ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, మన యూనివర్స్ బిగ్ బ్యాంగ్ అప్పుడు చాలా అంటే చాలా ఆర్డర్గా, తక్కువ ఎంట్రోపీతో మొదలైంది. అప్పటినుంచి ఇప్పటిదాకా అది కంటిన్యూస్గా ఎక్కువ డిజార్డర్ వైపు ప్రయాణిస్తుంది. ఈ ఆర్డర్ నుంచి డిజార్డర్ వైపు వెళ్తున్న జర్నీనే మనం కాలం ముందుకు వెళ్లడంగా ఫీలవుతున్నాం. ఓకే, ఫిజిక్స్ మనకు ఎంట్రోపీ అనే ఒక క్లూ అయితే ఇచ్చింది. కానీ ఇది కథకి ముగింపు కాదు. ఈ సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ మన అనుభవానికి ఎలా కనెక్ట్ అవుతున్నాయి? ఈ ప్రశ్న మనల్ని సైన్స్ నుంచి ఫిలాసఫీ వైపుకు తీసుకెళ్తుంది.
టైం అసలు స్వరూపం గురించి మెయిన్గా మూడు ఐడియాలున్నాయి. మొదటిది ప్రెజెంటరిజం. మనం మామూలుగా నమ్మేదే ఇదే. అంటే కేవలం ఈ క్షణం మాత్రమే నిజం, గతమైపోయింది, భవిష్యత్తు ఇంకా రాలేదు. రెండోది ఎటర్నలిజం. ఇది చాలా విచిత్రంగా ఉంటుంది. దీని ప్రకారం గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నీ ఒకేసారి ఎగ్జిస్ట్ అవుతున్నాయి. ఇక మూడోది పాసిబిలిజం. గతం, వర్తమానం నిజమే, కాని భవిష్యత్తు ఇంకా డిసైడ్ అవ్వలేదు అని చెప్తుంది.
ఈ ఎటర్నలిజం థియరీనే బ్లాక్ యూనివర్స్ అని కూడా అంటారు. ఒక సినిమా రీల్లాగా ఊహించుకోండి. సినిమాలోని ప్రతి ఫ్రేమ్ అంటే పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ అన్నీ ఒకేసారి ఆ రీల్లో ఉన్నాయి. మనం కేవలం ఒక్కో ఫ్రేమ్ని చూస్తూ ముందుకు వెళ్తున్నామంతే. ఈ ఐడియా Einstein ఈక్వేషన్స్తో పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. అండ్ ఒకవేళ ఈ థియరీనే నిజమైతే పాస్ట్ ఇంకా ఫ్యూచర్ అనేవి మనం ట్రావెల్ చేయగల ప్లేసెస్ అన్నమాట.
మనం ఈ విశ్లేషణ ముగింపుకు వస్తున్న కొద్దీ ఈ మిస్టరీ ఇంకా సాల్వ్ అవ్వలేదని క్లియర్గా అర్థమవుతోంది.
అయితే ఈ థియరీలన్నీ కేవలం ఊహలు అనుకోవద్దు. 1916లో Einstein గ్రావిటేషనల్ వేవ్స్ గురించి చెప్పినప్పుడు ఎవ్వరూ నమ్మలేదు. కాని సరిగ్గా 100 ఏళ్ల తర్వాత 2016లో మనం వాటిని డిటెక్ట్ చేయగలిగాం. ఈరోజు మనకు వింతగా అనిపించే ఆలోచనలే రేపటి నిజాలు కావచ్చు. కానీ కొంతమంది సైంటిస్టులు ఇంకో అడుగు ముందుకేసి మనల్ని ఇంకా షాక్కు గురిచేసే ప్రశ్న అడుగుతున్నారు. అదేంటంటే, అసలు టైం అనేది నిజంగా ఉందా?
లూప్ క్వాంటమ్ గ్రావిటీ లాంటి కొన్ని కొత్త థియరీలు ఏం చెప్తున్నాయంటే, టైం అనేది ఫండమెంటల్ కాదు, అది ఒక ఎమర్జెంట్ ప్రాపర్టీ. అంటే ఒకే ఒక్క నీటి అణువుకు టెంపరేచర్ ఉండదు, కాని కొన్ని కోట్ల అణువులు కలిసినప్పుడు వాటి కదలిక వల్ల టెంపరేచర్ అనే ఫీలింగ్ వస్తుంది. బహుశా టైం కూడా అంతే. ఫండమెంటల్ లెవెల్లో అది లేదు, కాని కొన్ని కోట్ల సంఘటనలు కలిసినప్పుడు మనకు కాలం గడుస్తున్న అనుభూతి కలుగుతోంది.
సో చివరికి మనం ఎక్కడ మొదలుపెట్టామో అక్కడికే మళ్ళీ వస్తున్నాం. అసలు టైం అనేది ఈ విశ్వంలో నిజంగా ఉన్న ఒక విషయమా, లేకపోతే మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి మన మెదడు సృష్టించుకున్న ఒక గొప్ప కథనా? దీనికి సమాధానం ఇప్పటికీ ఎవరికీ తెలీదు. బహుశా ఇదే మన కాస్మోస్లో ఉన్న అతి పెద్ద అంతిమ రహస్యం.